నమస్కారం, SNNEWSకి స్వాగతం. టీడీపీ జనసేన కూటమితో ఏర్పడిన సూళ్లూరుపేట అభ్యర్థి నెలవల విజయశ్రీ పరిచయ వేదికలో అధిక సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొనడంతో సూళ్లూరుపేటలో సందడి వాతావరణం నెలకొంది.
పట్టణంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం నందు టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ పరిచయ వేదిక కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యోధానుయోధులు, రాజకీయ దిగ్గజాలు, స్థానిక నాయకులు పాల్గొని డాక్టర్ నెలవల విజయశ్రీని రాజకీయ రంగ ప్రవేశానికి సాదరంగా ఆహ్వానించి ఆమెను గూర్చి సభకు మరియు నియోజకవర్గ ప్రజలకు పరిచయం చేశారు. మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తెగా డాక్టర్ నెలవల విజయశ్రీ అందరికీ సుపరిచితులే. ముందుగా నెలవల మాట్లాడుతూ టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు చేత ఎంపిక చేయబడిన నూతన అభ్యర్థి మరియు వైద్య వృత్తిలో నిష్ణాతురాలైన డాక్టర్ నెలవల విజయశ్రీని ఆశీర్వదించి జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో భారీగా ఓట్లు వేసి డాక్టర్ నెలవల విజయశ్రీని గెలిపించి కనీ విని ఎరుగని ఘన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి కట్టబెట్టి నారా చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చేయాలని ముఖళిత హస్తాలతో అభ్యర్థించారు. తరువాత తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్ట్ కార్యకర్త మరియు బలమైన నాయకుడు, మొక్కవోని విశ్వాసం గల చంద్రబాబు అభిమాని మరియు స్థానిక సీనియర్ లాయర్ తిరుమూరు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ తన రాజకీయ అనుభవాన్ని రంగరించి సభకు మరియు నూతన అభ్యర్థి నెలవల విజయశ్రీకి అండగా నిలబడి ఎన్నికల్లో గెలిపించి శాసనసభకు పంపించుటకు అవిరల కృషి చేయగలనని తన వాగ్ధాటితో కరతాళ ధ్వనుల మధ్య తన సుదీర్ఘ ఉపన్యాసాన్ని పూర్తి చేశారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వారిలో ముఖ్యులు town leader Akuthota Ramesh, state youth joint secretary Pachava Madhavanaidu, Sandra Suresh Naidu మరియు జనసేన ఉయ్యాల ప్రవీణ్ కుమార్ మరియు పలువురు టీడీపీ జనసేన ప్రధాన కార్యకర్తలు పాల్గొని పరిచయ వేదిక కార్యక్రమంను జయప్రదంగా నిర్వహించారు.
మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి సౌజన్యంతో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ గారిని ఆశీర్వదించేదానికి వచ్చేసిన తెలుగు తమ్ముళ్లకు, పట్టణ జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, మనందరి అభిమాన నాయకుడు, మనందరికీ దశ దిశ నిర్దేశించే ఏకైక నాయకుడు, జిల్లా అధికార ప్రతినిధి శ్రీ తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు పట్టణ ప్రధాన కార్యదర్శి గారు రామ లక్ష్మణ్ లాగా పనిచేస్తా ఉన్నారు ఇద్దరు కూడా సూళ్లూరుపేట పట్టణంలో. మరి ఒక 5-6 మందితో 10 మందితో ప్రారంభమైన సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఈ రోజు కొన్ని వేల మందిని తయారు చేశారంటే వాళ్ళ ఇద్దరు కలే కట్టుకుంటుందని చెప్పని కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. బాలచంద్ర గారికి, మరి అదేవిధంగా పెద్దలు ఆంజనేయులు గారికి, సోదరులు జనసేన నాయకులు కాటయ్య గారికి, సోదరులు తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు మాధవ్ గారికి, బచ్చా మాధవ్ గారికి, సోదరులు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అలవల శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా సోదరులు జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు పెరుమాళ్ గారికి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కలయిక అయి ముందుకు పోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆలోచించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని అభ్యర్థిగా చేస్తే బాగుంటుందని.